ఇవన్నీ ఏందో ఒకసారి చూద్దాం. గొర్రెల స్కీము, kcr కిట్టు, బతుకమ్మ చీరల మీద ఇవి గొప్ప పథకాలని మీరు చెప్పుకున్నారు కదా. సో ఈ మూడు పథకాలల్లో జరిగిన అవినీతి ఏంటిదో ఒకసారి చూద్దామని చెప్పి ఇక్కడ వీళ్ళు అంటా ఉన్నారు. అయితే దీనికి వీళ్ళేం చెప్పారు తెలుసా? ఇగో bjp బీఆర్ఎస్ నుంచి బతుకమ్మ చీరలపై కామెంట్స్ ను సీఎం క్షమాపణ చెప్పాలి, ఆయన వ్యాఖ్యలు సరికాదు, వాటిని రికార్డుల నుంచి తొలగించాలి, పాలమూరు వెనుకబాటుకు కాంగ్రెసే కారణం, రాష్ట్రంలో దశ దిశ లేని పాలన, వంద రోజుల్లో ఆరు గ్యారంటీల అమలు ఏమైంది, ఆ పార్టీయే పెద్ద డోకా, సోనియమ్మను బద్నాం చేశారు, ఎక్సైజ్ సుంకం ఐదు వేల ఏడు వందల కోట్లు ఎట్లా పెరుగుతుంది, మద్యాన్ని ప్రోత్సహించి రాష్ట్రాన్ని బొందలగడ్డ చేయొద్దు, మేం చేసిన అప్పుల గురించి చెప్పారు, సృష్టించిన ఆస్తుల వివరాలు ఎందుకు చెప్పలేదు అని అసెంబ్లీలో సిద్దిపేట ఎమ్మెల్యే harish rao అన్నారు. అయితే బతుకమ్మ చీరలపై చేసిన వ్యాఖ్యలకు cm revanth reddy క్షమాపణ చెప్పాలని సిద్దిపేట ఎమ్మెల్యే harish rao డిమాండ్ చేశారు. అసెంబ్లీలో మాట్లాడిన ఆయన ముఖ్యమంత్రి కామెంట్స్ ను రికార్డుల నుంచి తొలగించాలన్నారు అంటూ యాక్చువల్ గా బతుకమ్మ చీరల గురించి ముచ్చట చెప్తా నేను. బతుకమ్మ చీరలు ఏం చేశారంటే ఇక్కడ సిరిసిల్లలో ఉన్నటువంటి మన నేతన్నలకు ఉపాధి లేదు, ఉపాధి మార్గం కొనసాగించాలి, ఎంతో కొంత ఉపాధి మార్గాన్ని క్రియేట్ చేయాలని చెప్పి ఆనాడు బతుకమ్మ చీరలు అని చెప్పి సరే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ ఏం చేసిందంటే నేతన్నలకు పని కల్పిస్తామని చెప్పి సూరత్ నుంచి సూరత్ నుంచి కిలోల చొప్పున చీరలు పట్టుకొచ్చి ఆ చీరలు ఇక్కడ అమ్మిండ్రు, అవేమి మన నేతన్నలు నేసినవి కావు అని చెప్పి కా అంటే ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. గతంలో అవే చీరలు తగలబెట్టిన వాళ్ళని కూడా చూసినాం. బతుకమ్మ చీరల్ని రెండు రకాలల్లా, ఒకటి తగలబెట్టి ఇది ఎందుకు పనికిరాదు ఈ చీరలు అని చెప్పి తీసుకొని చక్కగా బావిల కాడ పొలాల కాడ పంటలకు ఆ పిట్టల్ని కొట్టడానికి అంటే పిట్టల బెదురు కోసం పెట్టిన చీరలు చూసినాం కదా, అట్లా కొంతమంది పెట్టుకున్నారు. కాదు కాదు ఏదో ఒకటి మాకు ఎంతో కొంత ఆసరా రెండు వందలతో మూడు వందలతో కానీ మాకు చీర అయితే వచ్చింది పండుగ పూట అని చెప్పి అనుకున్న వాళ్ళు కొంతమంది ఉండే. మహిళామణులు, నేను చెప్పేది ఆడబిడ్డలు, బాగలేవు పనికిరాని చీరలు ఇచ్చిర్రు, అలా బిడ్డ గిట్ల కట్టుకుంటుందా, కవిత గిట్లనే గిట్ల సొంటి చీరలు కట్టుకుంటుందా, శోభమ్మకి చీరలు గిసొంటి తెస్తారా, మరి మాకెందుకు ఇట్లా తీసుకొచ్చారని చెప్పి అలా అంటూ ఉండే కొంతమంది, తగలబెట్టిర్రు డైరెక్ట్ గా. ఇక కొంతమంది ఏమో సరే ఏదో ఒకటి మాకు వచ్చింది ఇదే కదా, ఈ మాత్రం మన ఇచ్చిర్రు కదా, గతంలో అది కూడా ఇవ్వలేదు కదా అన్నోళ్ళు కొంతమంది. అయితే ఇక్కడ ఎక్కువ మట్టుకు ఆ చీరల్ని ఇక్కడైతే నేసినవి కాదు, ఇక్కడ నుంచి అయితే తీసుకొచ్చినవి కావు, ఖచ్చితంగా సూరత్ నుంచి కోట్లాది రూపాయల ఖర్చు పెట్టి కిలోల చొప్పున కొనుక్కొచ్చి ఇక్కడ ఆ చీరలను పంచి మేమేదో గొప్పగా నేతన్నలకు పని కల్పించినట్టు పండుగ పూట బతుకమ్మ పండుగ పూట ఆడబిడ్డలకు చీరలు ఇచ్చినట్టుగా కటింగ్లు కొట్టింది. కానీ అసలు బీఆర్ఎస్ ఉద్దేశం అది కాదు, దాంట్లో కూడా స్కామ్ చేసిర్రు, అందులో కూడా కోట్లాది రూపాయలు తిన్నారు ఆ కమిషన్ల పేరిట అని చెప్పి కాంగ్రెస్ చెప్పింది. అందుకే నిన్న రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే ఇవన్నీ పిట్టలకు బెదురు కోసమే పెట్టుకురు తప్ప పంట పొలాల కాడ ఎక్కడ కూడా ఇవి పనికొచ్చినాయి కావు, పనికిరాని చీరలు ఇచ్చిర్రు అని చెప్పి చెప్తే దాన్ని harish rao ఆ స్కీమ్ ని ఆ ఉద్దేశాన్ని తప్పు పడతావా, అలాంటి మాటలు మాట్లాడతావా, అది అవమానించినట్టే, కాబట్టి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, అది రికార్డులకి తొలగించాలని చెప్పారు. కానీ ఈ దొంగలు చేసింది ఏంటి అంటే నిజంగా ఇలా పోయి సిరిసిల్లలో పోయి నేతన్నలను అడిగితే చెప్తారు, వాళ్ళు నేసిచ్చిండ్రా లేదంటే సూరత్కెళ్ళి తెచ్చిచ్చిండ్రా, వీళ్ళు పోయి కొనుకొచ్చుకున్నారా, వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హెచ్చించి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ బతుకమ్మ చీరలు మన నేతన్నలు నేసిన చీరలు అని చెప్పి ఇచ్చారు కదా. సో అవన్నీ కూడా పాలిస్టర్ చీరలు, ఎందుకు పనికిరాని చీరలు. రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు అక్షర సత్యం. అందుకే తగలబెట్టిర్రు చాలా మంది అప్పుడు. ఈ చీరలు పనికొస్తాయా, నీ బిడ్డ అయితే గిట్నే కట్టుకుంటుందా, మీ భార్య అయితే గిట్లానే కట్టుకుంటుందా, మీకు గిట్లాంటివే తీసుకుంటారా, మేము ఇవి కట్టుకోమంటారా అని చెప్పి ఆడబిడ్డలు ఆక్రోశపడ్డది, ఆవేదన పడ్డది, ఆవేశపడ్డది. మనం అన్ని కూడా చూసినాం గతంలో. సో ఈ రోజు ఇప్పుడు harish rao చెప్పడం మాత్రం క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి అని చెప్తా ఉన్నాడు. మీరు చెప్పాలి క్షమాపణలు, ఈ తెలంగాణ ఆడబిడ్డలకు మీరు చెప్పాలి, సిరిసిల్ల నేతన్నలకు మీరు చెప్పాలి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి నేత కార్మికులకు మీరు చెప్పాలి క్షమాపణ. వందలాది కోట్ల రూపాయలు పక్క రాష్ట్రానికి పెట్టి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ చీరలు అమ్మి వీళ్ళ పేరు మీద బిల్లులు తీసుకొని వీళ్ళ పేరు మీద కమిషన్లు తిన్నటువంటి ప్రభుత్వమే మీది. గతంలో చేసిన తప్పులే మీ. మళ్ళా ఈ రోజు అసలు ముచ్చట బయట పెట్టే వరకంటే నాకు బాధ అవుతుంది. ప్రభుత్వం ఇలా బయట పెడుతుంది. ఈసారి ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత బిల్లు చేసిర్రు, ఎంతెంత తీసుకున్నారు, ఎంతెంత బొక్కిర్రు అనేది ఈసారి బయటకు వస్తుంది. ఆ బతుకమ్మ చీరల మీద, kcr కిట్ల మీద ఎంతో గొప్పగా చెప్తారు కదా. సో అట్లే గొర్రెల స్కీమ్ మీద ఈ మూడిట్లలో జరిగినటువంటి అవినీతిని బయట పెట్టడానికి రేవంత్ రెడ్డి నిన్న ప్రయత్నం చేసిండు అన్నాడు. మీరు సిద్ధమా విచారణకు అన్నాడు. అదే జరుగుతుంది చూడరు. ఇంకా ఇంకో ఈయన ధైర్యంగా ఇక పెద్ద మనిషి ఏ స్కీమ్ అయినా ఎంక్వైరీ చేసుకోండి. మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోవడానికి కాంగ్రెస్ కుట్ర. కాంగ్రెస్ ఏం చేసింది? పిల్లర్లను కిందికి నూకిందా, ఇట్లా మీదికెళ్ళి ఎక్కి దుంకిర్రా? ఎన్నికలకు ముందే బ్యారేజ్ ఎందుకు అలా అవుతుంది? అది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు, ఎన్టీఏ రిపోర్ట్ అట, ఎన్టీఏ రిపోర్ట్ అట. B R S working president K T R K T R ఏమంటారు నిన్నరా? ఏ స్కీమ్ అయినా విచారణ చేసుకోవచ్చు అని చెప్పిండు. ఏ స్కీమ్ అయినా విచారణ చేసుకోరు మీరు, మాకు ఆ దమ్ముంది, మాకు ఆ సత్తా ఉంది, మేమేం భయపడము అని చెప్పి చెప్తున్నారు కదా. ఇగో ఈయన చెప్పిన ముచ్చట ఒకసారి వినాలి మనం. సీఎం రేవంత్ రెడ్డికి అన్నింటిలో స్కామ్లు కనిపిస్తున్నాయని, బతుకమ్మ చీరల పంపిణీలో కూడా అవినీతి కనిపిస్తున్నదని B R S working president M L A K T R అన్నారు. బతుకమ్మ చీరలతో సహా ఏ స్కీమ్ పైనైనా ఆయన ఎంక్వైరీ చేసుకోవచ్చని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో చిట్చాట్ చేశారు. మెట్రో అలైన్మెంట్ మార్చాలని ఎంఐఎం ఒత్తిడి చేయడం వల్లే పాత బస్తీలో మెట్రో ప్రాజెక్టు ముందుకు సాగలేదని వెల్లడించారంటూ, ఎందుకు చేయలేకపోయారా, ఎందుకు చేతకాలేదు, అది మీతోనే ఉండే కదా మొన్నటిదాకా ఓవైసీ, వాళ్ళు మీతోనే కలిసి ఉండే కదా, పదవులు పంచుకున్నారు కదా, అట్లా ఇగో ఇది పెట్టుబడిదారులకు తప్పుడు సందేశం వెళ్లేలా చేసిందన్నారు. హైదరాబాద్ మెట్రో విషయంలో జరిగిన అన్యాయాన్ని modi కి వివరించి రాష్ట్ర bjp ఎంపీలు నిధులు తేవాలని డిమాండ్ చేశారంటూ ఈయన ఏం చెప్పిండు తెలుసా? ఏ స్కీమ్ అయినా సరే మీరు కావాలంటే విచారణ జరిపించుకోవడం చెప్పారు కదా, మరి ఎందుకు ఉలిక్కి పడుతుర్రు, ఎందుకు భయం అవుతుంది మీకు? ఆ ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇగో బీఆర్ఎస్ చేసినటువంటి కథలు లీలలు చూడాలి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇగో ఫోన్ ట్యాపింగ్ ఆల్రెడీ విచారణ జరుగుతా ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో ఈ ఫోన్ ట్యాపింగ్ లా ఆల్రెడీ బీఆర్ఎస్ సుప్రీం చెప్తేనే చేసినాము అని చెప్పారు. బీఆర్ఎస్ సుప్రీం చెప్తేనే మేము చేసినామని రిమాండ్ రిపోర్ట్లలో వచ్చింది. ఇక్కడ కూడా ఏం అవినీతి చేసిర్రు వీళ్ళు? రికార్డింగ్ చేసి, అంటే వ్యక్తుల మధ్యలో కావచ్చు, కుటుంబాల మధ్య కావచ్చు, వ్యవస్థల మధ్య కావచ్చు, జరిగినటువంటి సంభాషణలన్నింటినీ కూడా రికార్డ్ చేసి ఎక్కడైతే ఇక్కడ బెదిరింపులకు పాల్పడి కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడ్డారని చెప్పి వచ్చింది. ఇక్కడ ఎక్కడ ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ ఏం అవినీతి జరిగిందంటే, ఏం అక్రమం జరిగిందంటే ఇది అక్రమం, అక్రమంగా రికార్డు చేసి ఆ అది చట్ట విరుద్ధమైన పని అయినప్పటికి కూడా దాన్ని రికార్డింగ్లు చేసి కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టి, లేదంటే కుటుంబాల మధ్య బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకున్నారు, ఆ స్కామ్ అంతా నడిచిందని చెప్పి phone tapping already B R S supreme ఉన్నాడని చెప్పారు. మరి దీని మీద విచారణ జరుగుతుంటే ఎందుకో భయం అవుతుంది మీకు? అది నాకేం సంబంధం లేదు, పోలీసులు చూసుకుంటారు, అది పోలీసుకే సంబంధం. ప్రతి ప్రభుత్వానికి నిఘా వ్యవస్థ ఒకటి ఉంటుంది, గూఢచార వ్యవస్థ ఉంటుంది, వాళ్ళు ఎట్లయినా తీసుకుంటారు ఇన్ఫర్మేషన్. అంటే ఇట్లా తీసుకోవద్దని ఆల్రెడీ మనకు యాక్టే ఉంది, టెలిగ్రాఫ్ యాక్ట్ లో ఇట్లా ఉన్నది. ఏ పర్సనల్స్ ఎవరైనా ఉంటే, ఏ పర్సనల్ విషయాలకు సంబంధించి అయినా ఉంటే రికార్డింగ్ చేయకూడదు, వాటిని వాడి బ్లాక్మెయిల్ చేయకూడదు అని ఉన్నది. సో దీనికి భయపడతా ఉన్నారు ఫోన్ ట్యాపింగ్ కి. కాళేశ్వరంకి వీళ్ళకి ఎందుకో మస్తు భయం అవుతుంది. కాళేశ్వరం అసలు ఏం అవినీతి జరగలేదని చెప్తా ఉన్నారు. గతంలో వీళ్ళు ఏం చెప్పారు, ఎనభై వేల కోట్లు, ఇది యాక్చువల్ గా ఎనభై వేల కోట్లు అని చెప్పారు, కానీ ఇది అయింది యాక్చువల్ గా తొంభై నాలుగు తొంభై నాలుగు కోట్లు అయింది. దీంట్లో అవినీతి జరిగింది. మేడిగడ్డ పిల్లర్లు కుంగినాయి మూడు. ఆ పిల్లర్లు కుంగడం వల్ల ఇక్కడ జరిగినటువంటి ఇబ్బందులు ఏంటిదంటే నీళ్లు అక్కడ స్టోర్ చేయలేము, చేస్తే మళ్ళా సమస్యలు వస్తాయి, అందుకోసమే ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ నాసి రకం అని చెప్పి ఎన్డిఎస్ అనే రిపోర్ట్ ఇచ్చింది. National dam safety authority report ఇచ్చింది. ఏమనంటే ఇవాళ justice P C Ghosh justice P C Ghosh committee న్యాయ విచారణ చేపడతా ఉంది, ఇక్కడ జరుగుతా ఉంది. దీనిపైన భయపడతా ఉన్నారు. చెప్పడం మాత్రం దేనిపైనైనా సరే మీరు చేసుకోవచ్చు, ఏ సమస్య అంటే ఏ స్కీమ్ పైన మీరు విచారణ జరిపించుకోవచ్చు అని ktr గొప్ప చెప్పాడు కదా. దీనికి సమాధానం చెప్పు దమ్ముంటే, దీనికి భయపడకురి. ఈ రిపోర్ట్ ఉంది కదా, ఈ రిపోర్ట్ వచ్చినాక ఈ రిపోర్ట్కి మీరు సమాధానం చెప్పురి, విచారణకు హాజరు కానీ. ఇంకొకటి ఇట్లా మస్తుగున్నాయి వీళ్ళు చేసే పనుల కంటే పథకాల కంటే స్కీమ్లు స్కామ్లు ఎక్కువ వాళ్ళు పెట్టిన వాటి వల్ల, ఆ స్కీమ్లలో. ఇగో దీంతో పాటు ఇక్కడ యాదాద్రి భద్రాద్రి, యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్లాంట్స్, కరెంటు ఉత్పత్తి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ వీటికి ఎట్లాంటి అంటే అనుమతులు ఎట్లాంటి అంటే వీళ్ళు తీసుకున్నది ఇచ్చిన కాంట్రాక్టులు దారుణాతి దారుణంగా వీళ్ళకి అవసరమైనటువంటి కంపెనీలకు ఎట్లాంటి టెండర్లు లేకుండా వాళ్ళకి అప్పచెప్పి ఇక్కడ కూడా కమిషన్లు తిన్నారని ఇక్కడ కూడా ఆల్రెడీ జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తా ఉంది. దీనిపైన కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తా ఉంది. వీళ్ళు ఏమనంటే ఇక ఏదో స్టోరీలు చెప్తారు. ఇప్పుడు దీనిపైన కూడా జరుగుతా ఉంది. మరి ఇందులో ఏ అవినీతి జరగకపోతే భయం ఎందుకు అవుతుంది మీకు? ఇంకొకటి ఇంకో ఇంకోటి ఛత్తీస్గఢ్ పవర్, ఛత్తీస్గఢ్ పవర్ ఇక్కడ అత్యధిక రేటు పెట్టి కొన్నారు. ఆ కొన్నదాని వల్ల మనకు నష్టం వచ్చింది. వేలాది కోట్ల రూపాయలు, నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా మనం చెల్లించాల్సి వచ్చింది. ఇంత అవినీతి చేసేది కమిషన్లకు ఇట్లా పోయినాయని చెప్పి ఇక్కడ కూడా ఛత్తీస్గఢ్ది ఆల్రెడీ ఇక్కడ కరెంటు కొనుగోలు విషయంలో కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ వస్తుంది. సరే, ఇక ఆ ఎంక్వైరీలా మీరు ఇచ్చిన జస్టిస్ నరసింహారెడ్డికి ఇచ్చిన సమాధానము, ఆయనను సుప్రీంకోర్టు తొలగించడము, ఇంకొక సభ్యుల్ని అంటే ఇంకొక వ్యక్తిని ఇప్పుడు పెట్టడం అనేది జరుగుతుంది. ఆ కమిషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో ఇరాన్కి ధైర్యం ఉంటే, దమ్ముంటే ఎందుకు భయపడతా ఉన్నారు ఇవి. దీని తర్వాత ఇక గొర్రెల స్కామ్, గొర్రెలు, ఈ గొర్రెల స్కామ్ ఏదైతే ఉందో ఇక్కడ ఏడు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని ఆల్రెడీ విచారణ సంస్థ చెప్పింది. అది ఇట్లా పైన పైన తడిమి చూస్తేనట, లోతుగా కాదు విచారణ చేసింది, పైన పైన తడిమి చూస్తే ఆల్రెడీ ఇక్కడ ఓఎస్డి, ఎవరు ఓఎస్డి? మంత్రి, మినిస్టర్ ఓఎస్డి అరెస్ట్ అయ్యిండు. ఇంకా ఆయనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ఇదంతా కూడా లేని గొర్రెలను ఉన్నట్టుగా, ఇవ్వని గొర్రెలను ఇచ్చినట్టుగా, ఇచ్చి మళ్ళా తెచ్చుకున్నట్టుగా, ఫైనల్ గా అదంతా అక్రమం అవినీతి జరిగింది కాబట్టి ఈ గొర్రెలన్నింటిని కూడా వీళ్ళే తిన్నరి దున్నపోతులు అని చెప్పి అన్నారు. సో గొర్రెల స్కామ్. ఇక్కడ బతుకమ్మ చీరల గురించి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు చెప్పిన వాటినే నేను చెప్తా ఉన్నా. ఈ బతుకమ్మ శారీస్ ఏవైతే ఉన్నాయో సిరిసిల్లలో ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి నేత కార్మికులకు ఉపాధి కల్పిస్తామని చెప్పి దొంగ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి సూరత్ నుంచి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కిలోల చొప్పున చీరలు కొనుకొచ్చి ఇక్కడ ఒక మూడు వందల కోట్ల ఏడాదికి గతంలో చేసిందాలు, అలా నూట యాభై కోట్లు కమిషన్లే తిన్నారట. వీటిపైన విచారణ జరిగితే ఇప్పుడు తెలుస్తుంది ఏం జరిగింది అనేది. ఇంకోటి kcr కిట్టు, ఇక ఉన్నది kcr కిట్టు, వీళ్ళు కోరుకుంటే గిదాని మీద కూడా జరుగుతుంది. ఇక ఇప్పుడు కోరుకోవాలి కానీ kcr కిట్టు మీద కూడా చేస్తారు. ఇంకా ఎన్నున్నాయి తెలుసా? వీటితో పాటు వీళ్ళు ఇచ్చినటువంటి ప్రతి దాంట్లో దళిత బంధుల జరగలేదా? దళిత బంధుల ఇగో పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక్కొక్క లబ్ధిదారు దగ్గర మూడు లక్షల రూపాయలు దోసుక తిన్నారని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు kcr చెప్పిండు, ఎమ్మెల్యేలు మేము నోరు కట్టుకొని పనిచేస్తుంటే మీరెందుకు ఇట్లా చేస్తా ఉన్నారు, తప్పు, ఇది తప్పుడు విధానము, ఒక ముప్పై శాతం వరకు మీరు కమిషన్లు తింటున్నారట అని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr అన్నటువంటి మాట కాదు ఇది. సో దళిత బంధువులు జరగలేదు అవినీతి. ఇంకెన్నని చెప్పాలి. డబుల్ బెడ్రూమ్లు, ఇక డబుల్ బెడ్రూమ్లలో పాపం ఎంతమంది పేదలు ఈ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఆ డబుల్ బెడ్రూమ్లు మాకు కేటాయిస్తారని చెప్పి అప్పటి బీఆర్ఎస్ నాయకులకు డబ్బులు ఇచ్చిన పేదలు చాలా మంది డబ్బులు తీసుకున్నారు. డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తే కూడా అక్కడక్కడ డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది, మాకు లక్షల రూపాయలు మేము చెల్లించుకున్నామని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు లబ్ధిదారులు. సో ఇలాంటప్పుడు గివ్విట్లకే మీకు భయం అవుతా ఉంది. ఇక దేని మీదైనా సరే విచారణ జరుపుకోరని చెప్తా ఉన్నారు. ఏ దాని మీదైనా సరే విచారణ చేసుకొని మేము ఖచ్చితంగా ఆ విచారణ ఎదుర్కొంటామని, ఏ దాని మీదైనా చేసుకోవచ్చని డేరుగా చెప్తా ఉన్నాడు కదా. ఇప్పుడు తెలుస్తుంది ఒకటొకటిగా, బయటకు వస్తే తెలుస్తుంది.